Welcome back to Priyamma kitchen. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇది ఏంటంటే వెల్లుల్లిపాయలు పొట్టు తీసేదండి. ఇది మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువు. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. నాకు అరౌండ్ 120కి ఏమో వచ్చిందండి. ఒక వెల్లుల్లిపాయ తీసుకొని ఇందులో పెట్టుకొని ఇలా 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 అంటే పొట్టు అనేది వెల్లుల్లిపాయ అనేది సపరేట్ అవుతుంది. మరీ గట్టిగా రబ్ చేస్తే వెల్లుల్లిపాయ అనేది స్మాష్ అయిపోతుంది. కాబట్టి మెల్లగా ఇలా అలా అంటే పొట్టు అనేది వచ్చేస్తుంది ఈజీగా. ఇది యూజ్ చేయడం వల్ల మన వంట అనేది చాలా ఈజీగా అవుతుంది, అలాగే చాలా బాగా ఉంటుంది అండి. మీరు కూడా మీకు కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, నేను లింక్ పెడతాను. కానీ చాలా బాగుందండి. మన 120కి అనేది మీషోలో నేను కొన్నాను. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.